ఎమ్మెల్యేని కలవాలి.
మేడం ప్రెస్ మీట్కి పోతుంది, కుదరత్.
ఏ మేడం, నేను లవర్స్, తనే రమ్మంది.
లవర్సా? నిన్నెప్పుడు చూడలే.
జెంటాన్, నీ కిడ్నీ నువ్వు చూసావా?
లే లే లే.
నీ లివర్ నువ్వు చూసావా? నీ గుండెకాయ నువ్వు చూసావా? నీలో ఉన్నాయి నువ్వే చూడలేదు. మీ మేడం హార్ట్లో ఉన్న నన్ను ఎలా చూస్తావు చెప్పు?
హార్ట్
ఓహో
మ్యాటర్ ఏంటంటే మీ మేడం నేను కలిసి చదువుకున్నాం, ఒకే కంచంలో తిన్నాం, ఒకే మంచంలో.
యాదగిరన్నా, అతన్ని లోపలికి పంపించేయి.
మేడం ఓకే వెళ్ళండి సార్.
పంపించు.
అర్థమైందిగా? ఏం అర్థమైంది?
ఒకే కంచం ఒకే మంచం.
అదే ఫాలో అయిపో.
ఒకే కంచం ఒకే మంచమా? ఎప్పుడు రా?
అబ్బా చంపేశా.
డైరెక్ట్గా ఇంటికి వచ్చావేంటి? ఏమనుకున్నావు? దంచుడు రోయ్, జాగ్రత్త.
ఏం గుద్దినావే తల్లి.
ఏ
మా ఏరియాలో సమస్య ఉంది, అది నీకు తెలియజేస్తే బెటర్ అని ఈ లెటర్తో వచ్చా. దానికి దంచుడా?
షిట్, నేను చూస్తాను, వెళ్ళు.
అవును, బాగా వచ్చేసావు. ఇంతకీ మన లవ్ మ్యాటర్ ఏమైనట్టు? పడ్డట్టేనా?
నువ్వేమనుకుంటున్నావు నేను ఎమ్మెల్యేని?
మీకు లవ్ ఉండదా? ఏ మీకు లవ్ ఉండదా?
రే, ఎవరైనా ఎదురింటమ్మాయినో పక్కింటమ్మాయినో లవ్ చేస్తారు. నువ్వేంట్రా నా వెంట పడ్డావు?
ఇప్పుడు ఎదిరింటి అమ్మాయికో పక్కింటి అమ్మాయికో అంటే 10-15 మంది కాంపిటీషన్ ఉంటారు. అదే నీకైతే ఏ కాంపిటీషన్ ఉండదు తెలుసా?
వాట్?
ఇప్పుడు ఒక రిచ్ బిజినెస్ మ్యాన్ కూతురు ఉంది. ఆ సూట్లు ఆ కోట్ల ముందు మనమేమంతాం, దాన్ని చూసుకోవడం కన్నా మూసుకోవడం బెటర్ అని ఎవ్వడూ ట్రై చేయడు. అంతెందుకు, ఎమ్మెల్యే నువ్వు ఉన్నావు, ఆ బాడీ గార్డ్స్, పైల్వాన్స్, కార్యకర్తలు, కాకరకాయలు ఇవన్నీ దాటుకుంటూ వచ్చి ఎవ్వడు లైన్ వేస్తాడు. మీకు ఒక విషయం తెలుసా, మిమ్మల్ని పడేయడం చాలా ఈజీ. 4 రోజులు తిరిగితే మీరే పడా మన పడిపోతారు. No competition.
4 రోజులు తిరిగితే పడతానంట. ఈసారి రాని చెప్తా. హలో,
ఆ బంగారం నా నంబరే ఫీడ్ చేసుకో. నువ్వు ఫోన్ చేస్తావు, ఒకవేళ నువ్వు చేయకపోయినా నాకు నోరు ఎక్కువ, నా ఫోన్కి దోల ఎక్కువ, నీకు మెసేజెస్ వస్తూనే ఉంటాయి.
Shut up.
Sambar.
ఒసేయ్, ఒసేయ్, ఒసేయ్!
నువ్వు కూర కలుపుకోనానా?
చాలు.
కొయ్యటమేంటే
ఏ వదినా,
అయ్యో బామా, సాంబార్ వేడిగా ఉంది బామా.
నీ అమ్మ కడుపు మాడా. వేడిగా ఉందా నీ పాడిగా ఉందా? పొద్దున్న లేస్తే ఇడ్లీలో సాంబార్, వడలో సాంబార్, పొంగల్లో సాంబార్, అన్నంలో సాంబార్. ఓ పని చేయవే, ఓ బకెట్ సాంబార్ బాత్రూంలో పెట్టి స్నానం చేస్తాం.
బామా, సాంబార్తో స్నానం చేసిన మంచి కలర్ వచ్చును.
ఒరేయ్ లచ్చిపతి, ఏం తోలుకొచ్చావురా దీన్ని? దీని గోలమండ.
కణా, ఇలా రా.
ఏంటి నాన్నగారు?
నీ ఫోన్ ఇవ్వు.
అయ్యో నాన్నగారు, బంగారు లాంటి ఫోను. అయ్యో ఫోన్ పాలు కొట్టారే నాన్నగారు.
నువ్వు నా లైఫ్ పగలగొడుతున్నావు కదా.
నేనా?
ఈ సిమ్ ఎవరి పేరు మీద ఉంది?
మీ పేరు మీదే.
దీని బిల్ ఎవరు పే చేస్తున్నారు?